నమస్తే అందరికి. 1000 రూపాయలకే 170 గజాల ప్లాట్,
34 by 45
almost square కలిగిన ప్లాట్ అండి. ఈ ప్లాట్ వచ్చేసి 1000 రూపాయలకే 170 గజాల ప్లాట్ వస్తుందండి హైదరాబాద్ లో. అది ఎలా అంటారా? అవునా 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 అని 3 సార్లు అడగకండి. మీకు క్లారిటీగా మీకు అన్ని డౌట్స్ క్లియర్ గా అయ్యేటట్టు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొంతమంది చాలా మంది అడిగారు డౌట్స్, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. J3D civil engineers వాళ్ళు కొత్తగా ఆఫీస్ ఓపెన్ చేస్తున్నారండి. అందరికి తెలిసేటట్టుగా ఉండాలి కాబట్టి J3D civil engineers వాళ్ళు ఒక కొత్త ప్లాన్ చేశారండి. అది ఓపెన్ ప్లాట్ లక్కీ డ్రా తీస్తున్నారు. అంటే మీరు లక్కీ డ్రాలో 3 ప్రైజ్లు ఉంటుందండి. ఫస్ట్ ఓపెన్ ప్లాట్ 35 lakhs గల open plot first prize. Second prize వచ్చేసి 20,000 రూపాయలు, 10,000 రూపాయలు. అది కూడా ఆ ప్లాన్స్ కూడా మీకు అందరికీ సాధారణ మనిషికి కూడా అందరికీ వర్తించేటట్టు, కాంపిటీషన్ తక్కువ ఉండేటట్టు దీన్ని సపరేట్గా ఒక ప్లాన్ చేశారండి. అది ఎలా అంటే ఇప్పుడు మీకు వివరిస్తాను. టోటల్ టోకెన్స్ వచ్చేసి 3500 అండి. ఆ 3500 170 స్క్వేర్ యార్డ్స్ ప్లాట్ మీద 3500 టోకెన్స్ తీసుకోవాలండి. ఫస్ట్ రౌండ్ టోకెన్ వచ్చేసి ఫస్ట్ రౌండ్ ఒక లక్కీ డ్రా చేస్తారండి. 3 రౌండ్లు లక్కీ డ్రా తీస్తారండి. 3 తర్వాత ఇంకో ఫైనల్ రౌండ్ ఉంటది, నాలుగో రౌండ్. అది ఎట్లా మీకు అర్థమయ్యేటట్టు చెప్పు. ఫస్ట్ రౌండ్ వచ్చేసి 1 నుంచి 1166 టోకెన్లు. దాంట్లో ఆ రౌండ్ లో ఒక టోకెన్ తీసేసి పక్కన పెడతారండి. నెక్స్ట్ సెకండ్ రౌండ్ కి వచ్చేసి 1166 టోకెన్ల నుంచి 2332 టోకెన్లు ఈ సెకండ్ రౌండ్ లో ఒక టోకెన్ తీసి పక్కన పెడతారండి. నెక్స్ట్ థర్డ్ రౌండ్ లో 2332 టోకెన్ల నుంచి 3500 టోకెన్లు, అందులో నుంచి మళ్ళీ థర్డ్ రౌండ్ కండక్ట్ చేసి అందులో నుంచి ఒక టోకెన్ తీస్తారండి. మొత్తం 3 టోకెన్లు అయితాయండి. 3 టోకెన్లో ఫోర్త్ రౌండ్ కి వచ్చేసి 3 టోకెన్ల నుంచి మళ్ళీ ఇట్లా ఒక లాటరీ తీస్తారండి. ఎవరిదైతే టోకెన్ నెంబర్ వస్తుందో ఆ టోకెన్ నెంబర్ కి ఓపెన్ ప్లాట్ వర్తిస్తుందండి. 30 లక్షల విలువ కలిగిన ఓపెన్ ప్లాట్. ఈ open plot Sai Srinivasa Nagar colony, చర్లపల్లికి railway station terminal కి దగ్గరలో, ఘట్కేసర్ నుంచి 5 కిలోమీటర్ల దూరంలోనే ఈ ప్లాట్ ఉందండి. మోస్ట్ వాల్యుబుల్ ప్లాట్ అండి. నెక్స్ట్ సెకండ్ ప్రైజ్ వచ్చేసి 20,000 అండి. ప్లాట్ మిస్ అయితే 20,000. మళ్ళీ థర్డ్ ప్రైజ్ వచ్చేసి 10K, 10,000 అండి. ఒకవేళ 20 మిస్ అయితే 10,000 అయినా వస్తుందండి. పక్కా ఫస్ట్ రౌండ్ లో ఒక లాటరీ వస్తే పక్కా ఆ ఒక్క లాటరీకి పక్కా ఏదో ఒక ప్రైజ్ వస్తుందండి. సెకండ్ రౌండ్ లో ఒక లాటరీ వస్తే ఆ ఒక్క లాటరీకి పక్కా ఏదో ఒక లాటరీ వస్తుంది, ఏదో ప్రైజ్ వస్తుందండి. నెక్స్ట్ థర్డ్ రౌండ్ లో ఒక లాటరీ బయటకు వస్తే ఆ టోకెన్ నెంబర్ కి పక్కా ఒక ఈ మూడిట్లో పక్కా ఒక లాటరీ వస్తుందండి. ఇలా 1000 మెంబర్స్ కాంపిటీషన్ ఉండేటట్టు వీళ్ళు డివైడ్ చేశారండి. Very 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 important. Last date వచ్చేసి March 18, 2026 లోపు టార్గెట్ ఫినిష్ అవ్వకపోతే ఎన్ని టోకెన్స్ వస్తే అన్ని టోకెన్స్కే వీళ్ళు లక్కీ డ్రా తీస్తారండి. ఆల్మోస్ట్ వీళ్ళు మార్కెట్ చేసే మార్కెట్కి ఆల్మోస్ట్ 3500 టోకెన్లు ఖచ్చితంగా కంప్లీట్ చేస్తారండి. నెక్స్ట్ ఈ లక్కీ డ్రా మొత్తం వచ్చేసి యూట్యూబ్ ఛానల్లో ఏదైతే ఇప్పుడు మీరు చూస్తున్న యూట్యూబ్ ఛానల్లోనే తీస్తారండి. మీరు లక్కీ డ్రా టోకెన్ తీసుకొని ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే అప్డేట్స్ మీకు వస్తూనే ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి గ్రాండ్ welcome to winner. ఏదైతే విన్నర్స్ ఉంటారో ప్లాట్ఫామ్ మీద, స్టేజ్ మీద గ్రాండ్ welcome ఉంటుందండి. లైఫ్ టైం మెమొరబుల్గా ఉంటుంది ఈ లక్కీ డ్రా. మోసాలు లేవు, ఎలాంటి దాపాలు లేవు. డైరెక్ట్ లైవ్లో మేము లైవ్లో తీస్తారు. ఆఫ్లైన్లో వచ్చి వీక్షించే వాళ్ళు ఇక్కడికి వచ్చి కూడా వీక్షించవచ్చు. దీంట్లో మోసాలు లేవు. నెక్స్ట్ ఈ సిస్టమ్ మొత్తం తెలంగాణ ఎక్సైజ్ శాఖ ఏదైతే కండక్ట్ చేస్తుందో లాటరీ సిస్టమ్, సేమ్ అదే సిస్టమ్ అండి. అలానే తీస్తాం. అక్కడ 3 లక్షలు కడతారు, ఇక్కడ కేవలం 1000 రూపాయలు కడతారు. అంత ప్రభుత్వమే లక్కీ డ్రా తీస్తున్నప్పుడు మనం ఎందుకు తీయకూడదండి? మరొక గుడ్ న్యూస్, మీకు ఈ ప్లాట్ ఏదైతే ఓపెన్ ప్లాట్ ఉందో 170 గజాల ప్లాట్ అయితే మీ లక్కీ డ్రాలో గెలిచినట్టయితే మీకు 25% డిస్కౌంట్తో మీకు ఇల్లు కట్టి ప్లాన్ ఇచ్చి ఈ J3D civil engineers వాళ్ళే ఇల్లు కట్టి ఇస్తారండి. మీకు కావాలంటే కట్టించుకోండి, లేకపోతే లేదు. ఒకవేళ మీరు ఏ మూలన తెలంగాణ, ఆంధ్ర ఏ మూలన, ఏ దేశంలోనే ఏ మూలన ఉన్నా మీరు ఈ ప్లాట్ గెలిస్తే తర్వాత అమ్ముకొని వెళ్ళిపోవచ్చండి. నో ప్రాబ్లం. అందరూ లక్కీ డ్రా తీసుకోవచ్చు. అలానే చాలా రోజులు ఉంది కదా అనేసి నెగ్లెక్ట్ చేస్తే మీ లక్కీ నెంబర్ని మీరు కోల్పోతారండి. ఫాస్ట్గా మీ లక్కీ నెంబర్ని మీరు సేవ్ చేసుకోవడానికి ఫాస్ట్ ఫాస్ట్గా టోకెన్స్ బుక్ చేసుకోండి. వెరీ జెన్యున్గా ఈ లక్కీ డ్రా తీయబడుతుంది. మీరు మిస్ అయిపోతారేమో చూసుకోండి. ఒకవేళ మీరు కట్టలేదు, మీకు నమ్మకం లేదంటే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, మీ రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ లక్కీని పరీక్షించుకోవచ్చు. మేబీ వాళ్ళకు మీ ద్వారా మీరు ఫార్వర్డ్ చేసి మీరు వాళ్ళకి ఈ మెసేజ్ పంపించడం వల్ల వాళ్ళు మీ ప్లాట్ని, ఓపెన్ ప్లాట్ని లక్కీగా గెలుచుకున్నారే అనుకో, మీ పేరు నిలబడతండి. అరే ఆ రోజు ఈ పర్సన్ నాకు పంపించడం వల్ల ఈరోజు ఆ లక్కీ డ్రా మేము గెలుచుకున్నామని వాళ్ళు సంతోషపడితే మీ పేరును తలుచుకుంటారండి. అందుకే మీరు చేయాల్సిన పని మీరు ఫార్వర్డ్ చేయండి అంతే. మీరు టోకెన్ తీసుకున్నా తీసుకోకపోయినా మీ స్టేటస్ని ఉంచుకోండి, లేకపోతే మీరు ఫార్వర్డ్ చేయండి మీ ఫ్రెండ్స్ చాలామందికి. మీరు హెల్ప్ చేసినట్టు గుర్తింపు మీకు దక్కుతుందండి. Thank you so much.